హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్లో ప్రేమలో మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసు. చందు కొండేటి హీరోగా కమ్ డైరెక్టర్గా, చరిష్మా శ్రీకర్ హీరోయిన్గా తెరకెక్కించిన చిత్రం ప్రేమలో. ఇక ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్తే, రాజమండ్రిలో పుట్టి పెరిగిన రవి అనగా చందు కోడూరి చిన్నప్పుడే తల్లిని కోల్పోతాడు. తండ్రి ఉన్నా గానీ పట్టించుకోడు. తాగుడికి బానిసగా మారిపోతాడు. మెడికల్ షాప్ లో పనిచేసే రవి ఎప్పటికైనా ఆ మెడికల్ షాపును పెట్టుకోవాలన్నదే అతని డ్రీమ్. అనుకోకుండా ప్రశాంతిని చూసి తొలిచూపులోనే ప్రేమలో పడతాడు. అలాగే మూగదైన ప్రశాంతి రవిని కూడా ప్రేమిస్తుంది. బాగుందన్న సమయంలో ప్రశాంతి ఆత్మహత్య ప్రయత్నం చేసుకోబోతుంది. రవి తనను రేప్ చేస్తున్న వీడియో దీనికి కారణమని, ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన రవి ఎందుకు బలాత్కారం చేస్తాడు? ఏం జరిగింది? ప్రేమ కథ చిత్రాలు అన్ని హ్యాపీ ఎండింగే ఉండవు. వాటిలో కూడా కొన్ని సస్పెన్స్ థ్రిల్లర్లు కూడా ఉంటాయి. ఎలా ఉందంటే, తెలుగులో ఎప్పటికప్పుడు లవ్ స్టోరీలు వస్తూనే ఉన్నాయి. ప్రేమలో సినిమా కూడా మొత్తం పేరుకు తగ్గట్లే ప్రేమ చుట్టూనే తిరుగుతుంది. ఇక సినిమా స్టార్టింగ్ నుండి ఒక వ్యక్తి మీద అటాక్ చూపిస్తారు. అలాగే సినిమాపై ఆసక్తి కలిగేలా ప్రజెన్స్ చేశారు. అసలు ఏమైంది? హీరో ఒక్కొక్కరిని చేజింగ్ చేసుకుంటూ అసలు ఎందుకు చేజింగ్ చేస్తున్నాడని కథని రివీల్ చేసుకుంటూ కథలోకి తీసుకెళ్తాడు. ఫస్ట్ హాఫ్ లో హీరోని, హీరో స్టోరీని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశాడు. ఇక సెకండ్ హాఫ్ లో కథ ఏమిటనేది రివీల్ చేశాడు. నిజానికి ఇది కొత్త కథ ఏమీ కాదు. రాజమండ్రి బ్యాక్ డ్రాప్ లో పూర్తి స్థాయి గోదావరి యాసలో ఎక్కడా బోరు కొట్టించకుండా ప్రేక్షకుల్ని ఎంగేజ్ చేయడంలో దర్శకుడు సఫలమయ్యాడని చెప్పాలి. ప్రేమించిన వారి కోసం ఎంత దూరమైనా వెళ్తాం అనే డైలాగులు చెప్పే ప్రేమికులే ఉన్న ఈ రోజుల్లో ప్రేమించిన అమ్మాయి కోసం సావుకు కూడా వెనుకాడకుండా ముందుకెళ్లే వారు ఉన్నారని ఒక సినిమాటిక్ టచ్ ఇచ్చి చెప్పారు. రొటీన్ కథ, ఊహకందే సీన్లు కొంచెం నిరాశ కలిగించేలా చేశాయి. స్క్రీన్ ప్లే విషయంలో ఇంకొంచెం జాగ్రత్త తీసుకుని ఉంటే బాగుండేది. ఇక క్లైమాక్స్ మాత్రం ప్రేక్షకులు ఊహించని విధంగా తీర్చిదిద్దాడు దర్శకుడు. ఇక నటీనటుల performance, hero cum director Chandu Konduri అయితే అతనిలోని దర్శకుడిని హీరో డామినేషన్ చేశాడని అనిపిస్తుంది. ఎలాంటి చెడు అలవాట్లు లేకుండా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు వెళ్లే యువకుడు పాత్రలో చందు సరిగ్గా సరిపోయాడు. తన పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్నాడు. ఇక హీరోయిన్ ప్రశాంతి డైలాగ్స్ లేని పాత్రలో నటించి తన కళ్ళతో హావభావాలు పలికించింది. ఇక శివాజీ రాజా చేసింది చిన్న పాత్ర అయినా ఉన్న వరకు పర్ఫార్మెన్స్ తో మెప్పించాడు. ఇక మిగతా నటీనటులు ఓకే అనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పర్వాలేదనిపించింది. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే కొంచెం కత్తెరగా పని చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. దానికి ఒక ప్రేమించిన ప్రియురాలు కోసం ఒక అమాయక యువకుడు ఆ ప్రేమ కోసం ఎంత దూరం వెళ్ళాడు, ఏం చేశాడు అనేది చక్కగా చూపించాడు. ప్రేమలు అనే సినిమాను చూడాలి అంటే ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇప్పటికీ ఈ మూవీ మీరు చూడకపోయి ఉంటే వెంటనే చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.